రాష్ట్రాభివృద్ధిలో ఉద్యోగుల పాత్ర కీలకం. అవును, రాష్ట్రాభివృద్ధిలో ఉద్యోగుల పాత్ర కీలకం. ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి. సో ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడు కేవీ శివారెడ్డి గారు అయితే కీలక మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. రాష్ట్రాభివృద్ధిలో ఉద్యోగుల పాత్ర కీలకమని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి అన్నారు. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలపాలన్న సీఎం చంద్రబాబు ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని ఉద్యోగులకు పిలుపునిచ్చారన్నమాట. అయితే ఎన్జీఓ హోంలో నిర్వహించిన ఎన్టీఆర్ జిల్లా కార్యవర్గ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముఖ్యంగా 2019, 2024లో ఉద్యోగులు ఎంతో మానసిక వేదనకు అనుభవించారని, ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగుల ప్రయోజనాలు కాపాడటంలో ముందుంటుందని చెప్పేసి పేర్కొన్నారు. ఉద్యోగుల అత్యవసర వైద్య సేవలను సత్వరం పునరుద్ధరించాలని ఏపీ ఎన్జీఓల జిల్లా అధ్యక్షుడికి సంబంధించి మిగిలిన వారందరూ కూడా విజ్ఞప్తి అయితే చేశారు. సో ఏదేమైనా మొత్తం మీద చూసుకుంటే ఉద్యోగ సంఘాలన్నీ కూడా చంద్రబాబు గారికి అయితే మద్దతు అయితే ప్రకటించినాయి. సో వారి ప్రాబ్లం అయితే వెంటనే పరిష్కరించాలని చెప్పేసి వీరు కూడా ఆయన అయితే కోరడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.